ఫ్లెక్సీ వివాదంలో ఎన్టీఆర్కి ఫోన్ చేసి కాల్ చేసి విషయం అడిగి తెలుసుకున్నట్ట పీఎం మోదీ. మన జూనియర్ ఎన్టీఆర్ అంటే మోదీకి, అమిత్ షాకి అందరికీ తెలుసు. ఎన్టీఆర్కి ఆహ్వానం లభించిన ఆయన అయోధ్య రామ మందిరానికి వెళ్ళలేకపోయారు. కారణం ఆయనకి విశేషమైనటువంటి మరి ఆ షూటింగ్ ఉంది. సో దేవరా సినిమాకి సంబంధించిన షూట్లో భాగంగానే ఆయన వెళ్ళలేకపోయారు. ఈ నేపథ్యంలో దేవరా సినిమా షూట్లో భాగంగా రాలేకపోయారని ఆయన ఎంతో ఎమోషనల్ అవుతూ ఈ విషయాన్ని తెలియజేశారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఒక పక్క ఎన్టీఆర్కి కాల్ చేసినటువంటి ప్రధాని బాలకృష్ణ వల్ల మరి ఆయన ఇబ్బంది పడ్డారని తెలుసుకుని ఎంతగానో షాక్ అయ్యారట. పీఎం నరేంద్ర మోదీ స్వయంగానే కాల్ చేసి ఇప్పుడు నందమూరి బాలకృష్ణ ఫ్లెక్సీకి సంబంధించిన విషయాలపై అయితే సంచలన కామెంట్లు చేశారట. నిజంగానే చాలా సంతోషంగా ఉందని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ఏదేమైనా అభిమానులు కూడా ఈ ఫ్లెక్సీలకి సంబంధించిన విషయం పట్ల అసలు ఏం జరిగింది అని అంటే అక్కడ ఘాట్లో ఫ్లెక్సీలు పెట్టకూడదని చెప్పి బాబాయ్ తీసేశారు తప్ప మరి ఇందులో కుటుంబ గొడవలు ఏవి లేవు అని చెప్పారట. మరి నిజమే, కుటుంబ గొడవలు ఏవి లేనంత వరకు కూడా సంతోషంగానే ఉంటుంది. నిజంగా ఒకవేళ అలాగా జరిగితే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిణామాలు వస్తాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ వస్తున్నటువంటి ఈ తరుణంలో ఇలా ఒకరికొకరు ఇబ్బందులు పడడం మాత్రం బాగోలేదు. అందరూ కలుపుగోలుగా ఉండాలని చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టే సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని కాస్త జాగ్రత్తగా ఉండాలని, మరి అంతేకాకుండా ఎన్టీఆర్కి అలాగే మరి బాలయ్య బాబుకి ఏ గొడవలు లేవని స్వయంగా ఎన్టీఆర్ మోదీకి చెప్పినట్టుగా తెలుస్తోంది.